రాలేదు కదా.
ఆ,
ఈ తోటలన్నీ మాయే, ఈ చెట్లన్నీ మాయే.
అంటే అవునా నిజమా?
ఉమ్, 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 ఉమ్.
కానీ నీకు ఒక విషయం చెప్పానా, మాయే కానీ కొన్ని నమ్మేసాంలే మేము, నమ్మేసాం మాయ అంటే అన్నా.
ఆ, నమ్మేసిన.
ఆహా, ఇవన్నీ మాయ కాదు, మా తాత వాళ్ళు మాయ ఉన్నాయా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇవన్నీ సగం మాయే.
ఉమ్, ఉమ్,
ఈ శనగ చెట్లు మా అమ్మ వాళ్ళు ఇవన్నీ మీకు శనగకాయ పప్పులు పెట్టలే అప్పుడు నేనా, మా అమ్మ తెచ్చినట్టువే.
ఉమ్. ఆ, పెట్టు. ఆ, ఆ, ఆ.
సంవత్సరం సంవత్సరం వేస్తారు, బస్తా ఇస్తారు నాకు. కానీ నేను ఎవరికైనా పెట్టేస్తా ఊరికైనా.
ఊరికనే డబ్బులకి ఇవా?
ఇస్తారు అన్నీ మా అమ్మ వాళ్ళు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఇట్లన్నీ తవ్వి నేను అప్పుడు ఈ మమ్మల్ని ఇవన్నీ పదులు పదులుగా తవ్వి వేస్తా ఉంటలా.
ఉమ్,
అప్పుడు తీసుకొచ్చి నేను కూడా వచ్చిన పప్పులు పప్పులు వేస్తారు.
ఉమ్.
ఇటొక పప్పు ఇటొక పప్పు అంతా గుంతలు దోతారా, ఏ చెత్త గుంతలు దోతారా.
ఎట్లా వేస్తారు? ఆ, ఉమ్,
ఒక్కో పప్పు ఒక్కో పప్పు వేసుకుంటా పోతాం మేమందరం. ఇదంతా చుట్టంతా వరుస వరుసగా గో మనం చట్నీ చేసుకుంటున్నా భలే బాగుంటుందా.
ఉమ్, ఆ, ఆ, ఉమ్,
మన పక్క పైరు కదా, ఈ పక్క అందరూ శనగే, మొత్తం శనగే.
ఉమ్,
గో గాన బాగా పండినప్పుడు కానీ వస్తే అగో మా తోటలోటి కాదు, మా కైలోటివి.
ఉమ్, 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 ఉమ్,
అట్లా వాళ్ళ కైలు ఉండే ఏరే వాళ్ళ కైలు ఆడన్నీ ఒక 10 చెట్లు కనిపించుకుని కొన్ని శనగలు వస్తాయి.
ఉమ్, ఉమ్,
మా తోటలోటి కాదు, మా కైలోటివి.
ఉమ్, ఉమ్,
అట్లా వాళ్ళ కైలు ఉండే ఏరే వాళ్ళ కైలు ఆడన్నీ ఒక 10 చెట్లు కనిపించుకుని కొన్ని శనగలు వస్తాయి.
ఉమ్, ఉమ్. మీ చెట్లు బిరుకొచ్చింది కదా. ఆ,
మా అమ్మదంతా.
ఉమ్.
ఈ బర్రెలు ఎవరివా?
మాయే.
ఇవన్నీ మీయేనా? అది ఇన్ని బర్రెలు ఉంటే మీరు ఎంత డబ్బు ఉండేవాళ్ళ? మనిషిని పెట్టుకూడదా?
మంచిగా పెట్టుకున్నదే
ఇమి కదా. ఎవరియా?
ఊళ్ళోవి.
ఊళ్ళో నువ్వు మేపుతున్నా? ఎంత ఇస్తారా?
నాకు 20.
అవునా నిజమా అనేటట్టుంది తెలుసా?
బరికి ఒక బరికి 20 రూపాయలు. ఏమి ఎక్కువీరా? అప్పుడు ఎన్ని బర్రెలు మేపుతావా?
10 బర్రెలు ఉన్నాయి.
అప్పటికి 10 బర్రెలు అంటే 10 20 200. సాయంత్రం దాకా మేపితే 200.
క్యాన్ చేస్తుంది, క్యాన్ చేస్తుంది. రైతులు మరి చేసినారు.
ఇంకేం పని బావు నువ్వా?
ఏం పని
మీ ఊర్లో ఇదంతా చెనక్కాయ ఇదంతా ఉన్నా అయితే ఏమే ఏమే నువ్వు పని ఏమే చేయలేవా?
ఉండదు. పిల్లరు నన్ను పిల్లలు నేను చేయలేను,
ఎందుకు పని చేయలేవా?
పని చేయలేను కదా,
పని మనం చక్కగా చేస్తే దాంట్లోనే సెల్ఫ్ రెస్పెక్ట్ చాలు.
ఏమే
చేయలేను. చెట్టు తిరకాల.
బర్రెలైతే రోజు ఇచ్చేస్తారా, నెలకి ఇస్తారా?
అవి కూర్చుంటాను. నెలకిస్తారు.
నెలకి ఎంత
కూలి పనికి వెళ్తాడు.
ఇవన్నీ బర్రెలు పాలిస్తాయా?
మీకు?
అవి ఇస్తాయి పాలు.
లీటర్ ఎంత?
లీటర్ 25.
పోలా అదిరిపోలా.
25?
50.
25 రూపాయలు అంటే మేలు కదా మన ఊర్లో. ఎంత?
మేలు కదా,
70 రూపాయలు కదా.
50 50 70 లీటరు.
ఏడా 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 5 లీటర్లు 25 రూపాయలా?
అర లీటర్ వచ్చి 25. లీటర్ వచ్చి 50, అర లీటర్ వచ్చి 25.
అర లీటరా? నేను ఇంకా అర లీటర్ 5 లీటర్ అనుకున్నాలే కాదా?
మేలే కదా.
ఎంత లీటరు?
50.
55 అటు ఉంటుంది.
సగం
25 27 ఉంటుంది.
27 రూపాయలు ఉంది. చక్కగా పోస్తారా, నీళ్ళు పోస్తారా?
డెబ్బైకి
70కా?
డెబ్బైకి డెబ్బైకి పోస్తారు.
అమ్మ పిలుస్తా ఉంటే వెళ్తావా?
లేకపోతే ఇంక పో మేడం, వెళ్తాయి.
కాదు కాదు, ఒక మాటలే. ఇందాక ఏడ దేనికే పాలు పోస్తానంటివే?
దుబాయ్కి పోసిందండి. దుబాయ్కి దుబాయ్కి దుబాయ్కి
దుబాయ్కా? కాదు, దేనికి పాలు పోసిదా మీరా?
దుబాయ్ కాదు, దుబాయ్కి దుబాయ్కి నువ్వు పాలకి పాలకి దుబాయ్ కాదు, దుబాయ్ కాదు చెప్తుంటే
70 కంటే కాదు మా, 70 కంటే కాదా?
పాల కాంధ్రకి
దాన్ని పోస్తారా పాలా? అన్ని పాలు పోసేస్తారా? సరే, తిన్నా ఎంతకా?
అందరు పోస్తారు.
తిన్నా. ఏందన్నావు పొద్దున? పొద్దున ఏందన్నావా?
పెద్దన పప్పులుచో కోడిగుడ్డు కాకరకాయ తాలింపు
3 కూరలు నువ్వేలే 3 కూరలు చేసుకుంటున్నావా?
ఏం చేసే తినద్దా?
తింటా? ఏ ఈరోజు ఆధారం కదా, ఏం చేసుకోవాలా? చికెన్ మటన్ ఏమే?
తెచ్చుకో.
చికెన్ మటన్.
డబ్బులు డబ్బులు
దాచాం కుప్పలు కుప్పలుగా.
అమ్మ నీకు రోజుకి ఒక పశువుకి 20 రూపాయలు అంటివా?
నెల గరి ఎంత వస్తుంది? 200 వస్తుంది.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
ఇంకా
నెలకు 200, 6000 వస్తుంది నెలకి నీకు.
లేదు,
రోజు 200 అంటివా? 10, నువ్వు 10 ఆవులు కదా, 10 బర్రెలు అంటివా?
10 ఆవులు లేవు, 10 బర్రెలు ఉన్నాయి. ఎంత వస్తుంది? 6,000 వస్తుందా? వస్తుంది.
రాదా?
అంత
సరిపోయారు ఇద్దరూను.
ఏ ఊరా?
ఓ ఏమన్నా తలకాయ దర్బారు గండిగా
ధర్మరాజు కండిగా. ఇదే ఊరా?
గుండు చూడింది,
గుంటూరు కూడా. మా అమ్మల ఊరు కూడా ఇదే కదా, మంజూరు.
గుండు చూడు అంతా ఎరిల్లాగా.
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్, టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
అరే
ఎంతేనా? అంగళ్ళు ఉంటాయడా?
ఉండదు.
అలా అంగళ్ళు ఉంటాయా? యాడికి పోతే ఆ బర్రెలు ఉంటాయి కదా, వెళ్తున్నావా? మంచిగా.
ఇప్పుడు చిన్నపిల్లలు అప్పుడప్పుడు మీరు మా ఊరికి వచ్చినప్పుడు, ఇక్కడికి వచ్చినప్పుడు అప్పుడు భలే ఆడుకునే తిరుమల ఆడుకుందాం మనం.
ఆడుకున్నామ్మా. ఆడుకుందామ్మా.
అయితే ఎవరు అత్త? ఎవరు అత్త?
నేను అత్త.
నేను అత్త, నేను చిన్నపిల్ల లాగుండవు, మీ అత్త అత్త అంటావా?
సన్నంగా ఉన్నాను కదా.
అయితే నువ్వు అత్తవా? నువ్వే?
ఏదో ఒకటిలే చెప్పుమా.
సరే మే, అయితే నువ్వు అప్పుడు మనం చిన్నపిల్లకాయలు ఆడుకున్నప్పుడు నువ్వే మీ భార్యవా, నీ భర్త?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా.
నువ్వు భార్య, ఈ పిల్ల అత్త. అట్లా ఆడుకుందామా?
సరే.
కమలా సార్.
సరే. పోయి సర్దుకుడు సర్దుకుడు పోసుకురా బా పోయి.
పోయి తెచ్చుకోబారా పయ్యా.
పెద్ద ఎర్రి పప్పు అనుకున్నాం కదా మావా.
ఎవరెర్రి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
కొడతాడంటే చూడండి అన్నాడు.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఏందబ్బాయి కొడతామా నువ్వు?
మీ కూతురు చెప్పిన పని చేయలేదత్త.
పని చేసుకో బిడ్డ.
వాడు మంచి కాదు, నేను ఉన్నవాడు కాదు.
ఇదేలా?
పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇదిగో వెనక పిల్ల. చామలక్క మేక పిల్ల పడిపోయింది బుజ్జమ్మ.
అయ్యో, ఎట పోతుంది?
ఎట్ట వెళ్ళిపోతుంది బిడ్డ?
ఎట పోతుందమ్మా? ఎట్ట ఎక్కుతుందా?
ఎగిరేస్తది.
ఎక్కలేదమ్మా, అమ్మా ఎక్కలేదమ్మా.
ఎగిరేస్తది. ఏయ్.
ఆ,
ఈ పక్క బాగున్నాయి మా ఇల్లులా.
ఎన్ని ఇల్లు? ఇది ఆ ఊరు మా, ఇది ఆ ఊరా? అంకేశ్వరం అదా?
వాళ్ళకి జామ చెట్టు మామిడి చెట్టు కనబడిందంటే చాలు, కోతులన్నా ఒక్కాయ రెండు కాయ అన్న చెట్లు వదిలేస్తారు కానీ మాత్రం వదలరమ్మా.
ఇంకోటి తీసుకో. అది గార్డెన్ చేతికాడ పెద్దకాయ. అయ్యి అయ్యి అది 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 నువ్వు పట్టింది మాగినట్టుగా ఏమొకట మాగిపోవడం అదేమా.
చాలు, మూడు కాయలు.
సరే సరే మాగిన.
ఎందుకు?
అబ్బా, ఊర్లో ఒక మల్లి చెట్టు కనిపించింది. ఆ అమ్మాయిని అడిగాను ఏం చెట్టు అని. నాగమల్లి చెట్టు అంట. గుండ్లు గుండ్లుగా భలే బాగుంది. నేనైతే మా ఊర్లో చూడలేదు, ఆ ఊర్లో అయితే ఉంది. మీకైతే చూపిస్తాను. బాగా గుత్తులు గుత్తులుగా ఉంది. వాసన అయితే సూపర్ గా ఉంది.
పెద్ద చెట్టు అవుతుంది ఇది. మల్లెపూలాగే ఉంది అది.
అంతే.